శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి పాదపద్మాలకు పాదాభివందనం చేస్తూ కార్తిక పురాణం కార్తిక మాసం పద్నాలుగవ రోజు ఆకుల దానము, ధాన్యదానము, పారిజాత మందార పూలతో తర్పణ వివరణ, దధ్యన్న నివేదన. మార్కండేయ మహర్షి దొంగతనం చేసే ఒక స్త్రీకి వైధవ్యం తొలగించిన విధము. స్నానం. ప్రతిరోజు లాగానే ఈరోజు కూడా ఆరోగ్యం సహకరించిన వారు వేకువజామున లేచి అవకాశం ఉన్నవారు అందుబాటులో ఉన్న నది, సముద్రం, చెరువు, కాలువల్లో అరుణోదయానికి ముందే స్నానం చేయాలి. ఏవి అందుబాటులో లేనివారు ఇంట్లోనే చేయాలి. ఎక్కడైనా సంకల్పపూర్వక స్నానం చేయాలి. దానం. ఈరోజు అవకాశం ఉన్నవారు బంగారంతో కానీ వెండితో కానీ తయారు చేసిన రావి, మర్రి ఆకులను గొప్ప పండితుడికి దానం చేసిన వారు శ్రీమన్నారాయణుడికి ఆలయం కట్టించిన మహా ఫలితం పొందుతారు. ఈరోజు శివాలయంలో నల్ల నువ్వుల నూనెతో దీపం వెలిగించి ఆ దీపాన్ని దక్షిణతో ఎవరైనా పండితునికి దానం ఇవ్వటం చాలా మంచిది. ఈ రోజున పువ్వులు, కందులు, పెసలు, శనగలు స్వయం పాకంతో పాటు దానం చేస్తే నవగ్రహ దోషాలు తొలగుతాయి. దానానికి నిషిద్ధములు. గురువులకి నువ్వులు, నువ్వుల నూనెతో వెలిగించిన దీపం దానం చేయడం మహాపాపం. గురువులకు ఎప్పుడూ ఆవు నెయ్యి దీపమే దానం చేయాలి. నిషిద్ధములు. చతుర్దశి రోజు సాధ్యమైనంత వరకు పగటిపూట నిద్రపోకూడదు. భార్యాభర్తలు మాట వరుసకు కూడా తగాదా పడకూడదు. ఈరోజు కలిపురుషుడు ప్రతి ఒక్కరిలో దూరి కోపం వచ్చేలా చేస్తాడు, క్రోధాన్ని రేకెత్తిస్తాడు. అయినా మానవులు సహనంతో ఉండాలి. మామూలు రోజుల్లో కంటే కార్తీక మాసంలో క్రోధం అస్సలు పనికిరాదు. ఎవరైనా పద్నాలుగవ రోజు తొందరపడి భార్య భర్తని, భర్త భార్యను తిట్టినా అటువంటి వారి ఇంట్లో పిల్లలకు ఇబ్బందులు వస్తాయి, పిల్లలు పాడైపోతారు. కనుక ఈరోజు కోపాన్ని జయించాలి. కోపం వచ్చిన ప్రతిసారి ఆచమనం చేయడం మంచిది. ఇలా చేస్తే కోపం రాదు. పొరపాటున వచ్చినా పెద్దగా దోషం ఉండదు. పూజ. చతుర్దశి చాలా గొప్పది. అష్టమి, చతుర్దశి, నవమి ఈ మూడు చాలా గొప్ప తిథులని దుర్గా సప్తశతి, శివపురాణం, విష్ణు పురాణం చెబుతోంది.
చతుర్దశి రోజు శివుడు లోక సంచారం చేస్తాడు. ఈరోజు శివపార్వతులు నందీశ్వరుడిపై కూర్చొని లోక సంచారం చేసే గొప్ప తిథి. కావున ఈరోజు కూడా సంకల్పపూర్వకంగా స్నానం చేసి విభూతి ధరించి శివాలయానికి వెళ్ళి యథాశక్తి శివుణ్ణి అభిషేకించి బాగా పోపు పెట్టిన దధ్యాన్నం అనగా పెరుగన్నం నైవేద్యంగా సమర్పించాలి. చతుర్దశి రోజు శివుణ్ణి పెరుగన్నంతో అభిషేకించి ఆ అన్నం ప్రసాదంగా తీసుకున్న వారికి వెయ్యి కపిల గోవులు దానం చేసిన ఫలితం వస్తుంది. పద్నాలుగవ రోజు పదిహేనవ రోజు ఆబోతులకు అచ్చు వేసి వదిలిపెడితే అది మహాపుణ్యం. ధర్మదేవత ఆ ఇంట్లో కొలువై ఉంటుంది. ధర్మదేవతను పూజించిన మహాపుణ్యం వస్తుంది. అలాంటి వారికి నరక దర్శనం ఉండదు. శాశ్వత నరక విముక్తి కలుగుతుంది. ఈ రోజున ఆవుతో పాటు ఆబోతుని కూడా పూజించి ప్రదక్షిణలు చేయాలి. సూర్యాస్తమయం సమయంలో ఇంట్లో కానీ శివాలయంలో కానీ ఒక పాత్రలో నీటిని వేసి అందులో పారిజాత, మందార, గన్నేరు పుష్పాలు తీసుకొని ఆ నీటిని చేతిలోకి తీసుకుని శివలింగం పైన మూడుసార్లు తర్పణం క్రింద వదిలిపెట్టాలి. ఇలా చేసిన వారికి భయంకరమైన దారిద్ర్యం తొలగి రుణ విముక్తులు అవుతారు. ఈరోజు కాలినడకన గుడికి వెళ్ళి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయటం వల్ల భూప్రదక్షిణ చేసిన మహా ఫలితాన్ని పొందుతారు. కథ. ఒకానొకప్పుడు ఈశ్వరుడు పార్వతీ సమేతుడై భూలోక సంచారం కోసం బయలుదేరి పరమ పవిత్రమైన ఉజ్జయిని క్షేత్రం చేరారు. అక్కడ ఒక ఆవిడ శివ పంచాక్షరి జపం చేస్తుంది. పార్వతీదేవి శివుణ్ణి, ఏమండి, ఈ అమ్మాయికి పెళ్ళయిందా అని ప్రశ్నించింది. కాలేదు అన్నాడు శివుడు. అయితే ఈ అమ్మాయికి పెళ్లి అయ్యేలా ఆశీర్వాదం చేద్దాం. కార్తీక మాసంలో శివ పంచాక్షరి జపం చేసి ఉజ్జయిని మహాకాళేశ్వరుని దర్శించుకుంటుంది అనగా శివుడు, ఈ అమ్మాయి నమశివాయ నమశివాయ అని అంటోంది, కానీ మనస్సులో భక్తి లేదు. అక్కడి అర్చకుల సొమ్ము నగలు దొంగతనం చేసిన దొంగ అనగా అమ్మ ఆశ్చర్యపోయింది. తెల్లవారుజామున లేచి క్షిప్రానదిలో స్నానం చేసి శివనామస్మరణ చేస్తూ ఉజ్జయిని మహాకాళేశ్వరుని దర్శించుకునే ఈ అమ్మాయి అర్చకుల సొమ్ము అపహరిస్తోందా? అయితే ఈవిడకు ఏం జరుగుతుంది అనగా, అర్చకుల సొమ్ము అపహరించడం మహాపాపం. విప్ర గో దేవధనం అపహరించడం మహాపాపం. అర్చకుల సొమ్ము అపహరించిన ఈవిడకు పెళ్లి అవుతుంది. వెంటనే భర్త మరణిస్తాడు, వైధవ్యం వస్తుంది అనగానే పార్వతీదేవి దానికి ఏమీ విముక్తి లేదా అనగా శివుడు ఇలా అన్నాడు.
పద్నాలుగవ రోజు శివాలయానికి వెళ్ళి శివుణ్ణి దర్శించుకుని అక్కడ ఉన్న అర్చకులకు ఎవరికైనా నాలుగు తమలపాకులు, రెండు వక్కలు, రెండు అరటిపండ్లు, యథాశక్తి బంగారం లేక వెండి దానమిచ్చి సకల చౌర్య పాప పరిహారార్థం అని సంకల్పం చెప్పుకోవడం వల్ల దొంగతనం చేసిన పాపాలు అన్నీ పోతాయి అన్నాడు శివుడు. అప్పుడు పార్వతీదేవి ఆ అమ్మాయి ఇంటి దగ్గరకు వచ్చి, ఓ అమ్మాయి, నీకు త్వరలో పెళ్ళవుతుంది. వెంటనే నీ భర్త మరణిస్తాడు. ఈ కష్టం తొలగడానికి నేను చెప్పిన మాటలు వింటావా అనగానే ఆ స్త్రీ పండ్లు పటపటా కొరికి అమ్మవారిని, దౌర్భాగ్యురాలా, కార్తీక మాసంలో నాకు పెళ్ళైన వెంటనే భర్త మరణిస్తాడు అంటావా అంటూ ఇష్టం వచ్చినట్లు అమ్మవారిని తిడుతుంది. అమ్మవారు చెప్పిన మాటలు వినిపించుకోలేదు. నీ కర్మ అనుభవించు అని అమ్మవారు అక్కడి నుండి వెళ్ళిపోయింది. కొద్ది రోజులకు ఆవిడకు పెళ్ళవుతుంది. వెంటనే భర్త మరణిస్తాడు. అప్పుడు అమ్మవారు చెప్పిన మాటలు గుర్తుకొచ్చి, ఎవరో మహాత్మురాలు చెప్పింది, ఆమె మాటలు నేను వినలేదు అని బోరున ఏడుస్తుండగా ఆమె అదృష్టవశాత్తు భూలోకంలోకి ఆ సమయంలో మార్కండేయ మహర్షి వచ్చారు. దొంగతనం కోసం, ఆహారం కోసం, విశ్రాంతి కోసం భయంతోనూ భక్తితోనూ కార్తీక మాసంలో శివాలయానికి వెళ్ళి ప్రదక్షిణలు చేసి ప్రసాదం తినేవాడు సకల పుణ్యాలు పొందుతాడు. వాడి పాపాలు పరిహారం అవుతాయి. ఆవిడ దొంగతనం కోసమైనా కార్తీక మాసంలో శివాలయానికి వెళ్ళింది. కావున ఆమెపై జాలితో మార్కండేయ మహర్షి అక్కడికి వచ్చి, ఎంత ఏడ్చినా పోయినవాడు తిరిగిరాడు అనగానే, స్వామి నన్ను అనుగ్రహించండి, మీరెవరో కాని సమయానికి వచ్చారు. పెళ్ళైన వెంటనే భర్తను పోగొట్టుకుని ఈ వైధవ్యంతో యావత్తు జీవితం బ్రతకలేను. మహానుభావులైన మీలాంటి మహర్షులు మాపై దయ చూపిస్తే మేము బాగుపడతాం. నా భర్త బ్రతికే మార్గం చూపించండి, లేదా నేను చావడానికైనా మార్గం చెప్పండి అనగానే ఆయన జాలిపడి, నేను చెప్పింది చేస్తావా అనగా ఆ స్త్రీ తప్పక చేస్తాను స్వామి, చెప్పండి అని వేడుకుంది. అప్పుడు మార్కండేయ మహర్షి, రాబోయే కార్తీక మాసంలో పద్నాలుగవ రోజు సూర్యోదయానికి ముందు క్షిప్రానదిలో స్నానం చేసి ఆ రోజంతా ఉపవాసం ఉండి శివాలయానికి వెళ్ళి నాలుగు తమలపాకులు, రెండు వక్కలు, రెండు అరటిపళ్ళు తీసుకుని యథాశక్తిగా వెండి లేక బంగారం పెట్టి గుడిలో ఉన్న అర్చకుడికి దానమిస్తూ, నేను చేసిన దొంగతనం పాపాలన్నీ తొలగుకాక, నాకు వైధవ్య భారం తొలగుకాక అని ఆ అర్చకుడి చేత ఆశీర్వచనం తీసుకో అనగానే ఆవిడ కార్తీక మాసంలో పద్నాలుగవ రోజు రావటానికి ఇంకా ఇరవై రోజులు ఉంది, అంతవరకు మరి నా భర్త సంగతి ఏంటి అనగానే మార్కండేయ మహర్షి జాలితో, నువ్వు పద్నాలుగవ రోజు కార్తీక మాసంలో శివాలయానికి వెళ్ళి దక్షిణ ఇచ్చి ఆశీర్వచనం తీసుకునేదాకా నీ భర్త శవం చెడిపోకుండా భద్రపరుస్తాను చూడు అని ఆయన చేతిలోకి కాస్త నీళ్లు తీసుకుని ఆ శవంపై చల్లాడు.
ఆ శవంకు ప్రాణం లేదు, కాని బ్రతికున్న మనిషిలా కూర్చొని ఉంది. మార్కండేయ మహర్షి, నీ భర్త ఇలానే సమాధి స్థితిలో ఎలా కూర్చుంటాడో అలాగే ఉంటాడు. పద్నాలుగవ రోజు నీవు శివాలయానికి వెళ్ళి చేయవలసిన దాన ధర్మాలు చేసి ఆశీర్వచనం పుచ్చుకునేదాకా నీ భర్తను ఇలానే ఉంచుతాను అనగానే ఆవిడ ఆనందపడింది. ఆమె అదృష్టం కార్తీక మాసం పద్నాలుగవ రోజు వచ్చింది. ఆ స్త్రీ పొద్దుటే లేచి పూర్వం ముత్తైదువు చెబితే వినిపించుకోలేదు అని ఏడుస్తూ పశ్చాత్తాపంతో లెంపలు వేసుకుని పరమ భక్తితో సంకల్పపూర్వకంగా క్షిప్రానది స్నానం చేసి మహాకాళేశ్వరుని దర్శించుకొని మార్కండేయ మహర్షి చెప్పిన విధంగా అర్చకుడికి దానం ఇచ్చి ఆశీర్వచనం పొందింది. ఆమె ఉజ్జయిని మహాకాళేశ్వరుడి అభిషేక జలాన్ని ఒక పాత్రలోకి తీసుకుని మార్కండేయ మహర్షి దగ్గరికి వచ్చి, అయ్యా, మీరు చెప్పిన విధంగానే దాన ధర్మాలు చేసి అర్చకుల ఆశీర్వచనం పొంది మహాకాళేశ్వరుడి అభిషేక జలం తీసుకొచ్చాను అని ఆ జలాన్ని మార్కండేయ మహర్షికి ఇచ్చింది. మహర్షి ఆ జలం తన భర్త శవం పైన చల్లగానే అతని ఆయువు తిరిగొచ్చింది. ముందు కంటే కూడా ఎక్కువ అందంగా ఆరోగ్యంగా ఉన్నాడు. అప్పుడు మార్కండేయ మహర్షి, పూర్వం నీ దగ్గరకు సాక్షాత్తు ఉజ్జయిని మహాకాళేశ్వరి జగన్మాత వచ్చి నీకు సూచన చేస్తే అజ్ఞానంతో అమ్మని తిట్టావు, ఆ ఫలితం అనుభవించావు అనగానే, అవును స్వామి, అనుభవించాను. ఇప్పుడు ఆ తల్లి పాదాలకు శరణు వేడుకుంటున్నాను. ఇంతకీ మీరెవరు స్వామి అనగానే ఆకాశవాణి, ఆయనే శివుడి యొక్క పరమపుత్రుడు, చిరంజీవులలో ఒకడు మార్కండేయ మహర్షి అనగానే వెంటనే ఆయన పాదాలపై పడి ఆయన కాళ్లు కడిగి ఆ జలం తలపై చల్లుకుంది. కార్తీక మాసంలో పద్నాలుగవ రోజు పగటిపూట కన్నా సాయంత్రం విన్నవారికి ఆయువు ఆరోగ్యం పెరిగి మహాపుణ్యం పొందుతారు. విన్న తరువాత శివుడిపై ఒక పుష్పం పెట్టాలి. ఈరోజు కార్తీక పురాణం మీద యథాశక్తి దక్షిణ పెట్టి దానం చేయటం వల్ల వ్యాసుడి అనుగ్రహం కూడా లభిస్తుంది. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు.